Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము ఎజ్రా పుస్తకము 9వ అధ్యాయము 15వ వచనం. యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీవు నీతిమంతుడవై ఉన్నావు, అందువలననే నేటి దినమున ఉన్నట్టుగా మేము శేషించి నిలుచుచున్నాం. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము గనక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేసితిని. ఈరోజు మనము బ్రతుకున్నాము అనంటే ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఎవరికి తోచిన కారణాలు వాళ్ళు చెబుతూ ఉంటారు. నేను మంచిగా వ్యాయామం చేస్తున్నాను, నేను మంచిగా రన్నింగ్ చేస్తున్నాను, నేను మంచి విటమిన్స్ తీసుకుంటున్నాను, నేను మంచి భోజనం తీసుకుంటున్నాను, నేను మంచి పద్ధతులు పాటిస్తున్నాను గనకే ఈరోజు నేను బ్రతుకున్నాను అని ఎవరికి తోచిన సమాధానాలు వారు చెబుతూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథము మనకు ఏమి తెలియచేస్తుంది అని అంటే, నీవు నీతిమంతుడవై ఉన్నావు, అందువలననే నేటి దినము ఉన్నట్టుగా మేము శేషించి నిలుచుచున్నాము అని అంటున్నాడు. నేటి దినము ఉన్నట్టుగా ఈరోజు ఉండడము అనేది ఎంత వాస్తవమో అలాగనే మనము కూడా నిలిచి ఉన్నాము, లేకుంటే జీవించి ఉన్నాము అనేది కూడా వాస్తవం. అయితే దీనికి కారణం ఏంటి? నేటి దినము ఉన్నట్టు అలాగనే మనము శేషించి ఉన్నట్టు దీనికి కారణం ఏమిటి అని అంటే, దేవుడు నీతిమంతుడై ఉన్నాడు. ఆయన నీతిమంతుడై ఉండి మన పక్షమున న్యాయము జరిగించి నీతిని నెరవేర్చి మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తును సిలువకు అప్పగించాడు. మన దోషములన్నిటినీ మన పాపములన్నిటినీ ఆయన మీద వేసి మనల్ని నీతిమంతులుగా నిర్దోషులుగా చేసి మనల్ని ఈరోజు బ్రతికింప చేశాడు. అసలు మన మట్టుకైతే మనం చూసినట్లయితే మనము నిన్నటి వారం, గతించిన వారం, మన పాపములను బట్టి మన దోషములను బట్టి మనం ఎప్పుడో నశించిపోవాల్సిన వారం. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ఆయన నీతిమంతుడై ఉన్నాడు కాబట్టి నేటి దినము ఉన్నట్లుగా మేము శేషించి నిల్చుచున్నాము అని అంటున్నాడు. ఈరోజు నీవు నేను శేషించి అంటే మిగిలిన వారు, అంటే బ్రతికిన వారి జాబితాలో మనం ఉన్నాము అని అంటే కేవలము ప్రభువు నీతిమంతుడై ఉన్నాడు కాబట్టే.
కాబట్టి ఏదో మన మంచితనము మన గొప్పతనం అని బట్టి కాదు, కానీ ఆయన నీతిమంతుడై ఉన్నాడు. అందువల్లనే మనం శేషించున్నాం. కాబట్టి ఈ దినమును బట్టి, ఈరోజు దేవుడు మనకు పొడిగించిన ఆయుష్కాలమును బట్టి, ఈరోజు ఇచ్చిన జీవమును బట్టి, ఆరోగ్యమును బట్టి, దేవుని పోషణను బట్టి ఈ ఉదయకాల సమయంలో మనము ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. ఈ దినము చూడకుండా ఎందరో నశించిపోయారు, కానీ దేవుడు మనల్ని శేషించిన వారు, అంటే మిగిలిన జాబితాలో మనల్ని ఉంచాడు. కాబట్టి మనం ఆయన కృతజ్ఞులమై ఉండాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, మేము శేషించి ఉన్నాము, మిగిలి ఉన్నాము, మా ఆయుష్ పొడిగించబడింది అని అంటే కేవలము మేము మంచివారమని కాదు, కానీ కేవలం నీవు మాత్రమే నీతిమంతుడవై ఉన్నావు. నీవు మాత్రమే మా పట్ల దయ జాలి కలిగి ఉన్నావు. మా అపరాధములను క్షమించావు, మా దోషములను కొట్టివేశావు, మా శాపములను కొట్టివేశావు, మా పాపములు మా దోషములన్నిటినీ నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మీద వేసి ఆయనను సిలువకు అప్పగించుట ద్వారా మమ్మల్ని బ్రతికించిన దేవ, నీ గొప్ప నా తండ్రి జాలిని బట్టి, కరుణను బట్టి, కృపను బట్టి నాయన నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమును మాకు పొడిగించినందుకై మమ్మల్ని నాయన ప్రభా ఈ లోకము విడిచిపెట్టిన వారి జాబితాలో లేకుండా శేషించిన వారిలో జాబితాలో మమ్మల్ని ఉంచినందుకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినము మీ కృప కొరకు మేము ప్రార్థన చేస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.